బాలాపూర్ మండలం మీర్పేట్ కార్పొరేషన్ జిల్లెలగూడలో శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాసోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఈ రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పురోహితులు మాట్లాడుతూ ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పవిత్ర మాసంలో స్వామివారి దర్శనం, పూజల్లో పాల్గొనే ప్రతి భక్తుడిపై స్వామివారి అనుగ్రహం ఉంటుందని, స్వామి కృపకు పాత్రులవుతారని పేర్కొన్నారు. ఈ ధనుర్మాసోత్సవాల్లో భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని ఆలయ పురోహితులు కోరారు.
సాంప్రదాయం ఎప్పటికి కూడా
ప్రాదుర్భూతో చ పుష్టాంకరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపక్వయే శ్రియం శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు
ఈ యోగా నారసింహస్వామి కోవెలలో నిత్య తిరువారాధన కార్యక్రమాలు చేసేటువంటి పరిచారకుడుగా పనిచేశారు. ఇప్పుడు మన ఆచార్యుల వారు ఎలాగైతే మన మత్స్య శ్రీనివాసునికి ప్రధానార్చకుడుగా చేస్తున్నారు, అప్పట్లో స్వామివారు యోగా నరసింహస్వామి వారి కోవెలలో
అలక్ష్మీర్మే నశ్యతు మనసః కామమాకూతిం వాచः సత్యమహీమహి పశుర్నాగం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం
పరిచారకుడుగా పనిచేశారు. అలా చేసుకుని కిందకి వెళ్ళిపోయేవాళ్ళు అట్లా. అప్పుడు అగస్త్యుడు మానసిక ఆవరణం చేసుకుని చిన్నపిల్లవాడైనా మంచి సలహా ఇచ్చాడు కాబట్టి ఒక గోవును దానం చేద్దాం అనేటువంటి ఆలోచనతో ఒక గోవును తెప్పించడానికి సాంప్రదాయ పరులు మానసిక సంతృప్తి కోసం మన గోత్రనామాలను ఆలయంలో వచించవచ్చును.
ఆప్యాయస్య సమేతు తే విశ్వతః సోమవృష్ణియం ఉపవావాజస్య సంగదే. నీళ్ళే కొంచెం తీసి ఒక గ్లాస్తో నీళ్ళు పెంచాలి కొంచెం.
కానీ ఆ పిల్లవాడు కనపడపోయేసరికి.
కృష్ణో లోహితాక్ష ప్రసన్న ప్రభుతస్త్రికవృద్ధామా పవిత్రో బహుశిరా బభ్రో విప్రయోని విచిత్రవా అమృత వరారోహో మహాతప సర్వగ సర్వ విద్వానో విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విరవ్యంగో వేదాంగో వేద మహీవాసో మహీభర్త శ్రీనివాస స్వతాంగతి అనిరుద్ధ సురా.
సుమిదో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసో వసు మేఘరూపో బృహద్రూప శివిష్ట ప్రకాశనః ఓజస్తేజో జితర ప్రకాశాత్మా ప్రతాపనః రుద్రస్పష్టాక్షరో మంత్రచంద్రాంశుర్భాస్కరద్యుతిః ఔషధం జగతః సేతుః సత్యధర్మపరాక్రమః
అప్రమత్త ప్రతిష్ఠిత
స్కందస్కందధరో దుర్గో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భానువాదిదేవ పురంధరః అశోకస్తారణస్తార శూరశౌరిజనేశ్వర అనుకూలశతావర్తి పద్మీ పద్మనివేక్షణः పద్మాక్షరో లోహితో మార్గో హేతుర్దామోదరः
వాసుదేవో బృహద్భాను పశుకస్తారణస్తార అనుకూల శతావర్త పద్మీ పద్మనివేశన పద్మనాభో లోహితో మార్గో హేతు దామోదరస్స దేవశ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహ వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానమయ వేదశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిత్తమః వైకుంఠ ప్రాణ ప్రార్థ ప్రవరదు శత్రుఘ్నో వ్యాప్తో.
పరమేశ్వరः హిరణ్యగర్భ ప్రపంచే అలక్ష్మీరుమే నస్యతాం తామృణే ఆదిత్యవర్ణే తపసో నిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసా ముదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్రవణినా సహ ప్రాదుర్భూతో చ పుష్టాంకరీషిణి ఈశ్వరేగం సర్వభూతానాం త్వామివోపక్వయే శ్రియం శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు
మీరందరూ కూడా తిరుమల దర్శనం వెళ్ళొచ్చిన తర్వాత విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి మఠకొండ నుంచి వచ్చి యోగా నరసింహస్వామి దేవాలయంలో స్వామివారి ప్రదక్షిణ చేసి వారు కూర్చున్నటువంటి శయ్యాపీఠం మీద మనకు కావాల్సిన కోరికలు ఏవో రాసుకుని కిందకు వచ్చేటువంటి సాంప్రదాయం ఎప్పటికి కూడా. ఈ యోగా నారసింహస్వామి కోవిలలో నిత్య తిరువారాధన కార్యక్రమాలు చేసేటువంటి పరిచారకులుగా పనిచేశారు. మన ఆచార్యులు వారు ఎలాగైతే మన మత్స్య శ్రీనివాసునికి ప్రధానార్చకుడుగా చేస్తున్నారు, అప్పట్లో స్వామివారు యోగా నరసింహస్వామి వారి కోవిలలో
అలక్ష్మీర్మే నశ్యతు మనసకామమాకూతిం వాచः సత్యమహీమహి పశుర్నాగం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం
పరిచారకుడుగా పనిచేశారు. అలా చేసుకుని కిందకి వెళ్ళిపోయేవాళ్ళు అక్కడ. అప్పుడు అగస్త్యుడు మానసిక ఆవాహనం చేసుకుని చిన్నపిల్లవాడైనా మంచి సలహా ఇచ్చాడు కాబట్టి ఒక గోవును దానం చేద్దాం అనేటువంటి ఆలోచనతో ఒక గోవును తెప్పించడానికి సాంప్రదాయ పరులు మానసిక సంతృప్తి కోసం మన గోత్రనామాలను ఆలయంలో వచించవచ్చును కానీ ఆ పిల్లవాడు కనపడపోయేసరికి.
ఆప్యాయస్య సమేతు తే విశ్వతః సోమవృష్ణియం పవావాజస్య సంగదే. నీళ్ళు కొంచెం గ్లాస్తో నీళ్ళు పెంచాలి కొంచెం. శ్రియకాంతాయ కళ్యాణ దేహినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమమానాయ వెంకటేశాయ మంగళం. ఉల్లాస పల్లవిత పాలిత సప్తకోటి నిర్వహణ పగ దివ్య కటాక్షలీల శ్రీరంగారిమత్ఫల మంగళ దీపనేత్ర శ్రీరంగరాజమహిషి సోత్తిష్టమాలికా బంధగంత బంధరజిష్టరే విష్ణుచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళ మంగళాశాసనపరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై తత్కృతాయాస్తు మంగళం. ఓం తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః. లోపల కూడా తీసుకో లోపల. రైట్. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులందరికీ కూడా గత నిన్న సాయంకాలం మధ్యాహ్నం నుంచి పదహారో తారీఖున ధనుస్సంక్రమణం ప్రారంభమైంది. సూర్యుడు ధనుసు రాశిలో వచ్చినప్పుడు ధనుస్సంక్రమణం ప్రారంభమైంది. కావున నిన్న సాయంకాలం మన దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమైనాయి. సాయంకాలం స్వామివారికి, అమ్మవారికి, అండాళ్ గోదాదేవికి తిరుమంజనోత్సవం జరుపుకొని తర్వాత విశ్వక్సేనారాధన, రక్షాబంధనం, ధనుర్మాస దీక్ష ధారణ స్వీకరించడం జరిగింది. నిన్న ఒక పాశ్రం పూర్తి అయ్యింది. మార్గళి తింగళ్ మదినిరంజన అన్నటి పాశ్రంతో ఈరోజు ఉదయం పొద్దున వయ్యత్తువాళ్ అనేటువంటి పాశ్రం, ఈ రెండు పాశ్రాలు కూడా కోవెల్లో అమ్మవారి సన్నిధిలో, స్వామి సన్నిధిలో విన్నవించడం జరిగింది. చాలా విశేషమైనటువంటి పుణ్యప్రదం ఈ ధనుర్మాస ఉత్సవం జరుపుకోవటం. సాక్షాత్తు ఆండాళ్ గోదాదేవి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి అమ్మ ఈ ప్రకృతిలో అంతా ఉంటుంది. మనం ఏ పని సంకల్పం చేసినా, ఏది ప్రారంభించినా కూడా ఆ పనిలో అమ్మ ఉండి మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ ధనుర్మాస వ్రతంలో అమ్మ ఈ ముప్పై పాటలు పాడి ఆ ముప్పై పాటల్లో సారాంశం అంతా కూడా మనను లక్ష్మీ కటాక్షం కలిగించడానికి, సమస్త శుభాలు ప్రాప్తించడానికి, భగవంతుని యొక్క మార్గం దర్శనం చేయటానికి మనకు ఈ వ్రతాన్ని అనుగ్రహించింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ వ్రతాన్ని ఆరచి ఆరాధి ఆచరించి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందగలరు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండవ రోజు ఉదయం దేవాలయంలో స్వామి సన్నిధిలో ఆరాధన, తర్వాత తిరుప్పావై సేవాకాలం జరిగినది. ఆ తర్వాత తీర్థప్రసాద గోష్ఠి అందరికీ కూడా భక్తులకు తీర్థప్రసాదం ఇవ్వడం జరిగినది. వయ్యత్తువాళ్ అనేటువంటి పాశ్రంలో అమ్మ మనను అనుగ్రహించినట్టుగా ఏంటంటే ధనుర్మాస వ్రతంలో ముందు మొదటి పాశ్రంలో ఏంటంటే నారాయణ్ణే నమక్కే పరై తరువాన్ అనేటువంటిది, నారాయణే మనకు ఫలాలనిచ్చేవాడు, పరానే వాద్యం ఇచ్చేవాడు. కాబట్టి మార్గశీర్ష స్నానం చేయాలి. మనము ఈ ధనుర్మాస వ్రతం ఆరచి ఆరంభించ ప్రారంభం చేయాలి, ఆచరించాలి, ఆ స్నానం చేయాలి. మనము భగవంతుడే మనకు అన్నీ ఇచ్చేవాడు కాబట్టి ఆ ఫలాలను మనం పొందుదాం. మనం అందరం కలిసి మార్గశీర్ష స్నానం వెళ్దామని చెప్పి ఆ పాశ్రంలో మొదటి పాశ్రంలో పదహారో తారీఖు చెప్పుకోవడం జరిగింది. అలాగే ఈ పదిహేడవ పాశ్రంలో వయ్యత్తువాళ్ వేరుగాళ్ నామం నంపావైకు చెయ్యం కిరిశైగల్ కేళీరో పార్కడరుల్ పెయ్యిత్ర పెరుగిత్ర పరమనడిపాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాళి నీరాడి మయ్యట్టుదో మలట్నాముడియోం చెయ్యాదం చెయ్యోం తీకురులో చెన్నోదం అయ్యమం పిచ్చేం ఆనందం కైకాటు ఉయ్యమారణుగందేలో రెంబావై. రెండో పాశ్రంలో ఏంటంటే పూర్వము పెద్దలు ఆచరించినటువంటిని మనం ఆచరిద్దాము. అలాగే ఈ వ్రతానికి కావలసిన నియమాలు ఉంటాయి. ఆ నియమాలు మనము మనస్ఫూర్తిగా ఆ నియమాలను పాటిస్తూ వ్రతాన్ని చేసుకుందామని చెప్పి ఆండాళ్ తల్లి అనుగ్రహిస్తుంది. ఈ వ్రత సమయంలో నెయ్యి నెయ్యిని కానీ పాలను కానీ కళ్ళకు కాటు కానీ ఆచరిస్తాం. సాక్షాత్తు పాలకడలో శయనించినటువంటి శ్రీమన్నారాయణ్ణి మనకు మనం ఆయన మనం అనుగ్రహిస్తాడు. కాబట్టి మన పెద్దలు ఆచరించేటివి మనం ఆచరించాలి, వాళ్ళు ఆచరించ మనం ఆచరించకూడదు. ఈ వ్రతానికి ఈ నియమాలతో మనము ముందుకు వెళ్దామని చెప్పి ఈ రెండో పాశ్రంలో ఆండాళ్ తల్లి గోదాదేవి మనం అనుగ్రహించింది. జై శ్రీమన్నారాయణ. అలాగే రేపు ఉదయం ఓంగియుళగల అంటే పాశ్రంతో మళ్ళీ రేపు కార్యక్రమం ప్రారంభమవుతుంది. జై శ్రీమన్నారాయణ.